హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏ డిఆర్ అరియర్స్ రెండు విడతలకు సంబంధించి విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన రెండు కీలకమైన కరువు భత్యాలను పెంచుతూ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే అండి. మార్చి పదహైదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన జీవో నెంబర్ ఇరవై ఎనిమిది మరియు జీవో నెంబర్ ముప్పై అనే రెండు వేర్వేరు ప్రభుత్వ ఉత్తర్వులను జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం డిఏ పెంపుదల, నగదు చెల్లింపులు మరియు బకాయిల వివరాలను స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది కరువు భత్యం అండి. ఈ ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జనవరి నుండి వర్తించే డిఏను మంజూరు చేసింది. ఈ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెంచుతూ స్పష్టం చేసిందండి ఉత్తర్వుల్లో. ఈ ఒకటి జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి ఈ విధంగా వర్తించే విధంగా అయితే స్పష్టం చేసింది ఉత్తర్వుల్లో. పెరిగిన మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నెల వేతనంతో కలిపి మే రెండు వేల ఇరవై నాలుగులో అయితే పెన్షనర్లు, ఉద్యోగులు నగదు రూపంలో అయితే అందుకోవడం జరిగింది. ఇక అప్పటికి ఉన్నటువంటి అంటే ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్న డిఏను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచడంతో మొత్తం డిఏ ముప్పై పాయింట్ మూడు శాతానికి అయితే చేరిందండి. దీని ఫలితంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఉద్యోగుల జీతాలు అయితే పెరిగాయి. ఇక ఈ డిఏ బకాయిల ఈ డిఏకి సంబంధించిన బకాయిల చెల్లింపు వివరాలు పదహైదు నెలలకు సంబంధించి అంటే ఒకటి జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మొత్తం పదహైదు నెలల అరియర్స్ అయితే రావాలండి. ఈ బకాయిలను మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తున్నట్లు చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఈ స్పష్టం చేసింది. మొదటి వాయిదాకు సంబంధించి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, రెండవ వాయిదా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడవ వాయిదా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో అయితే చెల్లిస్తున్నట్లు స్పష్టం చేసింది. కానీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా జమైన దాఖలాలు అయితే లేవండి. ఇక రెండవ కరువు భత్యానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై నుండి వర్తించే తదుపరి డిఎన్ కూడా మంజూరు చేసింది. ఈ డిఎన్ కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి కూడా వర్తించే విధంగా స్పష్టంగా ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఈ రెండవ విడత మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏను జూలై రెండు వేల ఇరవై నాలుగు నెల వేతనంతో కలిపి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో అయితే అందుకున్నారండి నగదు రూపంలో ఉద్యోగ పెన్షనర్లు. మొత్తం ఏప్రిల్ నాటికి ఉన్న డిఏ ముప్పై మూడు పాయింట్ మూడు శాతం నుండి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరగడంతో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే చేరుకుంది. దీంతో జూలై నెలలో ఉద్యోగుల జీతాలు మరోసారి అయితే పెరిగాయి.
అయితే వీటికి సంబంధించిన బకాయిలు అంటే ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం పన్నెండు నెలలకు సంబంధించిన బకాయిలు కూడా మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉందండి. మొదటి వాయిదా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, రెండవ వాయిదా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడవ వాయిదా మార్చి రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ మూడు నెలలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక్కరికి కూడా ఈ రెండు సంబ ఈ రెండు డిఏలను విడుదలైతే చేసింది. కానీ వీటికి సంబంధించిన అరియర్స్ ఒక్క రూపాయి కూడా ఎవరికి జమ చేయలేదండి. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం బకాయిల చెల్లింపు విధానం ఉద్యోగుల కేటగిరీని బట్టి మారుతుంది. ఇక జీపీఎఫ్ ఉద్యోగులు వీరికి రావాల్సిన మొత్తం డిఏ బకాయిలను వారిని జీపీఎఫ్ ఖాతాకైతే జమ చేస్తారు. వారికి నగదు రూపంలో బకాయిలు అయితే చెల్లించబడవండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకి వీరికి రావాల్సిన మొత్తం డిఏ బకాయిల్లో పది శాతం మొత్తాన్ని వారి ప్రాన్ ఖాతాల్లో, తొంభై శాతం నగదు రూపంలో అయితే వాయిదాల ప్రకారం అయితే చెల్లిస్తారండి. ఈ రెండు డిఏలకు సంబంధించిన బకాయిలు August జీతంతో కలిపి చెల్లించే విధంగా అవకాశాలు ఉన్నాయని అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఇప్పటికీ August నెలకు సంబంధించిన రెగ్యులర్ పేరోల్ ఎనేబుల్ అయింది. అంటే డీడీఓలు ఉద్యోగుల జీతాల బిల్లులు, పెన్షన్ పెన్షన్ బిల్లులు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయటానికి ఈ ఆప్షన్ అందుబాటులో వచ్చిందండి. ఈ మేరకి డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగ పెన్షన్లకు జీతాలు, పెన్షన్లు బిల్లులు అప్లోడ్ చేసే కార్యక్రమం అయితే ప్రారంభించడం జరిగింది. ఇది టైం లిమిట్ ప్రాసెస్ కాబట్టి వారి వారి పరిధిలోని జీతాలు, పెన్షన్లు బిల్లులను డీడీఓ గారు ఈ నెల ఇరవై ఐదవ తేదీ లోపులు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి ఈ నెల పే స్లిప్స్ అంది అందితే కనుక మన యొక్క డిఆర్ఎస్ బిల్లుల చెల్లింపుల గురించి ఒక క్లారిటీ అనేది రావటం జరుగుతుందండి. అయితే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ కరువు భత్యం డిఏ బకాయిల చెల్లింపులో కీలక పరిమా పరిణామం అయితే చోటు చేసుకుంది. పెండింగ్లో ఉన్న రెండు డిఏలకు సంబంధించిన బకాయిలు August నెల జీతంతో కలిపి చెల్లించే అవకాశాలు ఉన్నట్లయితే తాజా తాజాగా అయితే ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. August నెలకు సంబంధించిన రెగ్యులర్ పేరోల్ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది కాబట్టి మొత్తానికైతే జీతాల బిల్లులకు సంబంధించి మనకు ఒక ఎప్పుడు కూడా అరియర్స్ బిల్లులు సపరేట్గా అయితే రావటం జరుగుతుందండి. జీతాల బిల్లులు సపరేట్గా, అరియర్స్ బిల్లులు మనం సపరేట్గా అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. మరి చూడాలి, ప్రభుత్వం ఈ నెలలు సంబంధించి జీతాలు పెన్షన్లు ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆప్షన్ ఎనేబుల్ చేస్తుందా, లేదంటే August నెలలో ఈ అరియర్స్ బిల్లుల్ని అంటే మనం బిల్లులను సబ్మిట్ చేయడానికి సైట్ని అయితే ఎనేబుల్ చేస్తుంది అనేది అయితే తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి మనకి ఈ రెండు నెలలకు సంబ అంటే ఈ రెండు డిఏలకు సంబంధించిన అరియర్స్ మనకి ఆగస్టు నెలలో అయితే బిల్లులు సబ్మిట్ చేయడానికి ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయాల్సి అయితే ఉంటుందండి. చూడాలి మరి ఏం జరుగుతుందో. అందరూ కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. ఇంతకాలానికి డిఏ బకాయిలు జమ అవుతాయి అన్న ఆస్తి అయితే ఎదురు చూస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.